మూడుముళ్ల బంధం Part-84. ఎందుకంటే వాళ్ళ షేర్స్ని విక్రమాదిత్య కంపెనీలో పెడితే కనుక వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన షేర్ అమౌంట్కి ఎన్ని రెట్లు వస్తుందో కూడా వాళ్ళకి తెలియదు. విక్రమాదిత్య కంపెనీలో షేర్స్ పెడితే వాళ్ళకి ఎంతో లాభం వస్తుందని వాళ్ళు వెంటనే ఓకే అని చెబుతారు. విక్రమాదిత్య ఒక చిన్న స్మైల్ ఇచ్చి తర్వాత ప్రాజెక్ట్ డీలర్స్తో కూడా ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయో వెంటనే వాళ్ళ కంపెనీ డీటెయిల్స్తో సహా సబ్మిట్ చేస్తే ఇన్ టైంలోనే ప్రాజెక్ట్ అనేవి కంప్లీట్ చేసి సబ్మిట్ చేస్తామని చెప్పి సంజయ్కి కూడా చెబుతాడు. వెంటనే వాళ్ళు కూడా ఓకే అని చెబుతారు. ఇలా విక్రమాదిత్య కంపెనీ షేర్ హోల్డర్స్ అందరినీ మరియు ప్రాజెక్ట్ డీలర్స్ అందరినీ తన గ్రిప్లో ఉంచుకుంటాడు. తర్వాత సంజయ్కి కాల్ చేసి వాళ్ళందరి షేర్స్ తమ కంపెనీలో తీసుకోమని చెబుతాడు. అలాగే వాళ్ళు ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా కూడా ఎక్స్ట్రా ఎంప్లాయీస్నైనా పెట్టైనా ఇన్ టైంలో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెబుతాడు. విక్రమాదిత్య ఏ పని చేసినా కూడా అది కరెక్ట్గా ఉంటుందని సంజయ్ కూడా ఏమీ మాట్లాడకుండా విక్రమాదిత్య చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. విక్రమాదిత్య ఫోన్ కట్ అయిన తర్వాత చిన్నగా నవ్వుతూ 24 అవర్స్ కాకముందే నువ్వు నా కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు ఉన్నావుగా, నా వైషుని బాధ పెట్టినందుకు దీనికన్నా 100 రెట్లు ఇంకా బాధపడతావు, చూస్తూ ఉండు అని వైష్ణవి వైపు చూసి, నీ కోసం ఎవరినైనా ఎదిరించగలను, నీ జోలికి వచ్చిన వాడిని వాడు ఎందుకు బ్రతికున్నానా అని అనుకునే వరకు టార్చర్ చేసి చివరికి వాడంతట వాడే నీ కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు చేస్తాను వైష్ణవి అని మళ్ళీ వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ప్లీజ్ త్వరగా స్పృహలోకి రావా, నీ గురించి చాలా వెయిట్ చేస్తున్నాను. ఆ రిషి తెల్లారేలోగా తప్పకుండా నీ కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను. తర్వాత నిన్ను ఏ విషయంలో బెదిరించాడో, అసలు నీ గతంలో వాడెందుకు ఉన్నాడో ప్రతిదీ వాడిని నాలుగు పీకి మరీ చెప్పిస్తాను అని అనుకుంటూ ఉంటాడు విక్రమ్. ఒకసారి ఆస్ట్రేలియాకి వచ్చేద్దాం. విక్రమాదిత్య ఎప్పుడైతే తమ షేర్స్ అన్నీ వాళ్ళ కంపెనీలో తీసుకుంటానని అన్నాడో వెంటనే రిషి కంపెనీ మేనేజర్పై ఎక్కువ ప్రెజర్ పెడతాడు. అక్కడున్న వాళ్ళందరూ వెంటనే డాక్యుమెంట్స్ తీసుకువచ్చి వాళ్ళకి సబ్మిట్ చేయాలని, లేకపోతే వెంటనే కంప్లైంట్ ఇస్తామని అందరూ బెదిరించగానే అక్కడున్న మేనేజర్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇంత జరుగుతున్నా కూడా తమ కంపెనీ CEO అయిన రిషి ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదో అర్థం కావడం లేదు. ఇండియాలో ఉన్న విక్రమాదిత్యకు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, కానీ అక్కడే ఉన్న రిషికి ఇన్ఫర్మేషన్ వెళ్లకుండా ఎందుకుంటుంది అని మేనేజర్ ఆలోచిస్తూ ఉంటాడు.
ఇప్పుడు వీళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే తమ CEO వచ్చిన తర్వాత తనకు ఏం చెప్పాలో అర్థం కాదు అని, అలా అని వీళ్ళకి డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అయితే అదంతా తనపై పడుతుందని మేనేజర్ కూడా భయపడి వెంటనే వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకువచ్చి ఎవరి షేర్ డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చి అలాగే ఆ కంపెనీ నుండి వాళ్ళు షేర్స్ని విత్డ్రా చేసుకుంటున్నట్టు కూడా డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయించి సైన్ చేసేసి వాళ్ళ షేర్ డాక్యుమెంట్స్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ప్రాజెక్ట్ డీలర్స్ వాళ్ళకి ఇచ్చిన ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుంటున్నట్టు డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయించి వాళ్ళు కూడా సైన్ చేసి కంపెనీ నుండి వెళ్ళిపోతారు. ఒక పక్కన అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ తమకి న్యాయం జరగాలని కొద్ది రోజులలో కంపెనీ క్లోజ్ చేసేటట్టు అయితే తమ జీతాలు అలాగే వాళ్ళ F&F settlement ముందుగానే జరిగిన తర్వాత మాత్రమే కంపెనీ క్లోజ్ చేయాలని ఇంటికి వెళ్లకుండా అందరూ డ్యూటీ మాని కంపెనీలో ఉండి రిషి డౌన్ డౌన్ అని గోలగోల చేస్తారు. మేనేజర్ ఎంతసేపు రిషికి ఫోన్ చేస్తున్నా కూడా not reachable అని వస్తుంది. ఇంకా మేనేజర్ కూడా అర్థమవుతుంది, కావాలని రిషి ముందుగా ఇండియాకి వెళ్ళిపోయాడేమో, ఇలా ఐపీ పెట్టాలని ఉద్దేశం ముందు నుండి ఉందేమో, ఇప్పటికే కంపెనీ కొంచెం లాస్ట్లో నడుస్తుంది అని మేనేజర్ కూడా ఫిక్స్ అయిపోతాడు. తన కంపెనీ గురించి ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ హాయిగా మత్తులో నిద్రపోతూ ఉంటాడు రిషి. మరి తెల్లవారిన తర్వాత ఇదంతా తెలుసుకుని ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. ఒకసారి విక్రమాదిత్య ఆఫీస్కి వచ్చేద్దాం. తరుణ్ విక్రమ్కి ల్యాప్టాప్ ఇచ్చేసి ప్రియా ఆఫీస్లో ఉందని తను కూడా ఆఫీస్కి రిటర్న్ అవుతాడు. ప్రియా మరియు తరుణ్ ఇద్దరూ కలిసి కొంతసేపు ప్రాజెక్ట్ గురించి దానిని ఎలా కంప్లీట్ చేయాలో ఆలోచించుకుని తర్వాత స్టాఫ్లో ఉన్న కొంతమంది ఎంప్లాయీస్ని ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి టీమ్గా పెట్టి వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళందరికీ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అదేవిధంగా ప్రాజెక్ట్ ఎప్పటిలోగా కంప్లీట్ అవ్వాలో కూడా పూర్తిగా మొత్తం ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేస్తారు. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ 8 అవుతుంది. స్టాఫ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రియా మరియు తరుణ్ కలిసి వాళ్ళ ఛాంబర్కి వస్తారు. మార్నింగ్ నుండి హాస్పిటల్ నుండి ఆఫీస్కి ఇంటికి తిరగడం వలన అలాగే ఎంప్లాయీస్తో ప్రాజెక్ట్ గురించి చెప్పడం వీటన్నింటి వలన ఇద్దరు కూడా చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు. ప్రియా తరుణ్తో హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతుంది.
తరుణ్ కూడా ఓకే అని విక్రమ్కి కాల్ చేసి వైష్ణవికి ఎలా ఉందని అడుగుతాడు. విక్రమ్ ఇంకా స్పృహలోకి రాలేదని ప్రియాని ప్లాట్లో దింపి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెబుతాడు విక్రమ్. కానీ తరుణ్ హాస్పిటల్కి వచ్చి ఉంటామని చెప్పగానే వద్దు, వైష్ణవి దగ్గర నేనుంటాను, తనని నేను చూసుకోగలను, మీరు నిద్ర మానుకుని ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ప్రియా వెళ్దామా అని అడగగానే బావ వద్దు అని చెప్పాడు. నిన్ను ఫ్లాట్లో దించేసి నేను ఇంటికి వెళ్తాను అని అంటాడు తరుణ్. అదేంటి, ఒకసారి వదినని చూసి వెళ్దాం అని ప్రియా అంటుంటే వద్దు, విక్రమ్ బావ గురించి నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, తనకి కోపం తెప్పిస్తే చాలా దారుణంగా ఉంటుంది, ఆల్రెడీ మధ్యాహ్నం చూసావు కదా, పద నిన్ను ఫ్లాట్ దగ్గర దించేస్తాను అని చెప్పి ప్రియాని తీసుకుని ప్లాట్కి స్టార్ట్ అవుతాడు తరుణ్. తరుణ్ చెప్పిన దానికి ఓకే అని చెప్పి తరుణ్ వెనకాలే వెళ్తుంది ప్రియా. సంజయ్ విక్రమ్కి కాల్ చేసి నువ్వు చెప్పినట్టుగానే షేర్ హోల్డర్స్ మొత్తం షేర్స్ అన్నీ మన కంపెనీకి తీసుకున్నాను, అలాగే ప్రాజెక్ట్ కూడా ఓకే చేశాను అని చెబుతాడు. దానికి విక్రమ్ thank you బావా, ఇంకా ఏమన్నా అవసరం ఉంటే తప్పకుండా కాల్ చేస్తాను, అక్కని అడిగానని చెప్పు అని విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. రిత్విక్ అరుణ్ గుప్తా చెబుతున్నా కూడా వినకుండా ఇండియాకి స్టార్ట్ అవుతాడు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.